శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా మరి ఇప్పుడు ఇది 60వ భాగం అండి. ఈ 60వ భాగంలో నామం 115వ నామం ఏమిటంటే ఈ 115వ నామం భద్రప్రియ. భద్రప్రియ చూడండి, భద్ర భద్ర అంటే అర్థం ఏంటనమాట? శుభం. భద్ర అంటే శివుడు అని కూడా అర్థం ఉందండి. ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి ఈ నామానికి. భద్రప్రియ అంటే అర్థం ఏంటంటే మనకు శుభాన్ని కలిగించడంలో ఆవిడకి ఇష్టం. ఆవిడని సేవించే భక్తులకు ఆవిడకు భద్రాన్ని కలిగించడంలో ప్రియమైంది కాబట్టి భద్రప్రియ, ఇది ఒక అర్థం ఈ భద్రప్రియకి. ఇక రెండో అర్థం ఏంటంటే భద్ర అంటే శివుడు కాబట్టి, అటువంటి భద్రుడికి ప్రియమైనది కాబట్టి, అంటే శివుని యొక్క భార్య కాబట్టి ఆమెను భద్రప్రియ, శివప్రియ అన్నట్టుగా, శివప్రియ భద్రప్రియ అనమాట. అటువంటి ప్రియమైంది కాబట్టి ఆవిడని భద్రప్రియ అన్నారండి. మూడో అర్థం ఏంటంటే భద్రం, అన్నిటికంటే భద్రమైంది ఏంటంటే మోక్షం అండి. ఆ మోక్షాన్ని మనకు ప్రేమతో ఇచ్చేటువంటి తల్లి కాబట్టి ఆవిడ్ని భద్రప్రియ అన్నారు. అందువల్ల అటువంటి అమ్మవారిని మనం ధ్యానం చేసినట్లయితే, శ్రద్ధతో ధ్యానం చేసినట్లయితే, చెప్పాను కదండి, ఉద్దామ ధ్యానం చేయాలండి, మామూలు ధ్యానం కాదు. ఆవిడ పాదాలు నమ్ముకోవాలి. ఒక్క నామం పట్టుకుంటే చాలు మనకు జీవితం తరిస్తుంది. ఆ కళ్ళెంబడ నీళ్లు వచ్చేట్టుగా ఆ నామాన్ని స్మరించాలి. ఎలా నామం స్మరించాలంటే గజేంద్రుడిలాగా నీవే తప్ప నితఃపరం బెరుగా అన్నట్టుగా మనం ఆ ధ్యానాన్ని కనుక అమ్మవారి నామాన్ని స్మరించినట్లయితే ఆమె రక్షిస్తుంది. అది అందుకనే ఇప్పుడు దీని నామం కింద చెబితే భద్రప్రియాయై నమః అని చెప్పి చెప్పాలి. ఇంకా 116వ నామం భద్రమూర్తి. ఆమెమో శుభాన్ని ఇచ్చేటువంటి తల్లి, ఆమె భద్రమూర్తి. మనకు శుభాన్ని ఇవ్వాలంటే ముందు ఆవిడ బాగుండాలి కదా, ఆవిడ భద్రంగా ఉంటుంది, మనకు మోక్షాన్ని ఇస్తుంది. ఈ 116 నామాల్లో ఏంటనమాట, భద్రమూర్తి అనేటువంటిది 116వ నామం అండి. మరి 116 నామంలో అమ్మవారిని గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ 117వ నామానికి వచ్చినట్లయితే భక్త సౌభాగ్య దాయిని, ఇది 117వ నామం అండి. దీంట్లో చెప్పేది ఏంటంటే సౌభాగ్యం ఏంటండి, భక్తులకి సౌభాగ్యం వస్తుంది. భక్తులకు సౌభాగ్యం అంటే ఏంటి? ఇక్కడ దీనికి మన వ్యాఖ్యాతలు ఏం చెప్పారంటే సౌభాగ్యం అనేదానికి స్త్రీ సంపద, ఏమంటే వీర్యము, బలము, ప్రయత్నము, ఏమంటే తర్వాత ఇంకా జ్ఞానము, ఏమండి వైరాగ్యము, వీటన్నిటినీ కలిపి భగము అంటారటండి. భగం అంటే మనకు నీచార్థం కాదు చెప్పుకోవటం. భగము అనే మాటకు అర్థం ఏంటంటే ఈ యొక్క మనం చేసేటువంటి పరాక్రమము, బలము, సంపద, జ్ఞానము, వైరాగ్యము, వీటన్నిటినీ కలిపి భగం అంటారండి. ఇటువంటి భగముతో శోభనమైనటువంటి భగముతో కూడిన రూపాన్ని సౌభాగ్యము అంటారు. భగముతో కూడిన వాడినే భగవతి అంటారు. భగముతో కూడినటువంటి శక్తిని సౌభాగ్యం అంటారు. అటువంటి సౌభాగ్యము అంటే ఆ సౌభాగ్యం అంటే ఏంటనమాట, సంపద, మనం చేసే ప్రయత్నం సిద్ధించడము, కీర్తి రావటము, ఇవన్నీ కూడా ఉన్నట్లయితే వాళ్ళని శుభగా అంటారు. దాని మీద నుంచి వచ్చిన పదమే సౌభాగ్యము. ఇటువంటి సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి తల్లి భక్త సౌభాగ్యదాయిని. భక్తులకు సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి తల్లి ఈ అమ్మవారు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలండి. మరి అమ్మవారు సౌభాగ్యం ఇవ్వాలంటే ముందు ఆవిడకి సౌభాగ్యం ఉండాలి కదా. ఆవిడకి ఎప్పుడూ సౌభాగ్యమే, ఆవిడకి ఈ లక్షణాలు, ఎందుకంటే ఆవిడ భగవతి కాబట్టి ఆవిడకి ఉంది, సేవించిన భక్తులకు కూడా సౌభాగ్యాన్ని ఇస్తుంది అనేటువంటిది ఈ నామము యొక్క అర్థము. స్వస్తి.